నా పేరు అనిల్, ఈస్ట్ గోదావరి కోరుకొండ కోరుకొండ మండలం. సో లక్ష్మీనరసింహ టెంపుల్ నియర్ వంద మీటర్ దూరంలోనే ఈ హౌస్ అనేది ఉందండి. ఇది వచ్చేసి టూ ఇయర్స్ అయిందండి, రీసెంట్గానే కట్టుకున్నాము. సో ఇక్కడ ఉందాం అనేసి అని. సో మేము హైదరాబాద్ వెళ్ళిపోయాము, అక్కడే సెటిల్ అయ్యాము. సో అక్కడి నుంచి కొంచెం దూరం అవడం వల్ల, ఇంత దూరం అవడం వల్ల రాకపోకలు కొంచెం ఇబ్బంది అయ్యి, సో ఇదండి సేటిల్ సేల్ చేసుకుందాం అనుకుంటున్నామండి. సో అక్కడ ఉండిపోవడం వల్ల ఇక్కడ సేల్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఎవరికి తెలియకపోవడం వల్ల, వచ్చి చెప్పినా కూడా మనము తొందరగా రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల కొంచెం సేల్ అయితే అవ్వట్లేదు. సో మా ఫ్రెండ్ రిఫరెన్స్ ద్వారా నేను లక్కీ కూపన్స్ అని చేసి అని ఇలా పెడితే బాగుంటుంది అని చేసి అన్నారని, సో లక్కీ డ్రా కూపన్స్ అనేది పెట్టానండి. సో ఇందులో వచ్చేసి మనకి so two thousand rupees coupon పెట్టామండి. సో మూడు వేల ఐదు వందల కూపన్లు. సో ఇందులో వచ్చేసి ఫైవ్ మంది ఫైవ్ మెంబర్స్కి గిఫ్ట్స్ అనేది ఉన్నాయి. సో హండ్రెడ్ మెంబర్స్కి so two thousand rupees gift voucher గల గిఫ్ట్ కూడా ఉన్నాయి. సో ఇందులో ఎటువంటి మోసం అనేది లేదండి, ఎవరికి ఇష్టం ఇష్టం ఉండే తీసుకుంటారు కూపన్స్ అనేది. సో ఇందులో ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. సో నా అమౌంట్ నాకు వస్తుంది, సో ఇంకొకరికి ఈ ప్రాపర్టీ అనేది చెందుతుందని చేసి అని సో ఈ అవకాశాన్ని నేను సో పెట్టానండి. సో కంపల్సరీగా అందరూ వచ్చి ఈ కూపన్స్ అనేది కొనుగోలు చేసి ఈ దీంట్లో కూపన్స్ దాంట్లో పార్టిసిపేట్ చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.
ఈ ప్రాపర్టీ యొక్క
మనకి రెండు నూట ఇరవై ఐదు గజాలు హౌస్ ఉందండి, రెండు ఫ్లోర్స్. సో మొత్తం లోపల మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. మేము ఉన్నది ఇష్టపడి చాలా ఇష్టపడి కట్టుకున్నది ఈ హౌస్. సో
వాల్యుయేషన్ ఎంత ఉంటుంది?
వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ ఉందండి. సో నేను కూడా అదే పెట్టానండి ప్రైస్. నేను మళ్ళీ పై మిగతా వాళ్ళు కూడా కొంచెం మందికి వస్తారు కదా అని చేసి మనము కొంతమందికి గిఫ్ట్స్ కూడా మనం ప్రొవైడ్ చేసాం, పెట్టామండి. సో గోల్డ్, సిల్వర్, ఫ్రిడ్జెస్ అలాంటివన్నీ. సో కంపల్సరీగా అందరూ కూడా వచ్చి ఈ కూపన్స్ తీసుకోవాలి, పార్టిసిపేట్ చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఇది కూడా
చెప్పండి, కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
ఈ కూపన్స్ అనేది మన ఇంటి దగ్గరే ఇస్తున్నామండి. సో ఇంటికి వచ్చి అందరూ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మనకి ఫ్లెక్స్ మీద అయితే ఉందండి. సో ఆ కాంటాక్ట్ నెంబర్కి ఏమైనా డీటెయిల్స్ కావాలితే కాల్ చేసి అడగండి.
నెంబర్ నెంబర్ కూడా చెప్పు.
ఒకసారి నెంబర్ ఐడియా లేదండి, అది కొత్త నెంబర్.